ఏమ్మా జయలక్ష్మి, బాగున్నావా? పెళ్ళైన తర్వాత మళ్ళీ ఇదేనమ్మా చూడటం. అవును, మీ ఆయన రాలేదా?
అదిగో మీ పక్కనే ఉన్నారండి.
ఏమండి రాంబాబు గారు, బాగున్నారా? అమ్మాయికి ఏమైనా పిల్లా పాపని ప్రసాదించారా లేదా?
రేయ్, కొట్టానంటే నీ సొంత పేరు మీద సహస్రనామార్చన చదువుకుంటూ కూర్చుంటావు. వెదవ కోతలు నువ్వు.
నోరు మీద పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఆయన ఎవరనుకున్నావు? పండితుల వారు.
తప్పు వీరిది కాదండి. ఆ రోజు వీరిద్దరికీ పెళ్లి జరిపించినప్పుడే చెప్పాను, ముహూర్తం లేకుండా పెళ్ళేమిటి అని. వింటేగా తొందరగా పెళ్ళైపోవాలి, లేకపోతే మా వాళ్ళు వచ్చేస్తారని చెప్పి తాళి కట్టేశారు. మీరేం కంగారు పడకండి, ఇంకా ఈ దోషం 15 రోజుల దాకా ఉంటుంది.
గుళ్ళో అబద్ధాలు ఆడతావా? నిన్ను గంట పెట్టి కొట్టావా?
ఆయన గంట పుచ్చుకోడు కానీ నిన్ను ఏం పుచ్చుకుంటావో కార్యక్రమం చేద్దాం. పద అమ్మాయి,
నిన్ను.
పద.
అదృష్టవంతుడు, జీవితాన్ని స్కాచ్ వడబోస్తున్నాడు.
ఏ ఇవిడెవర్లు రావో పెగ్గెద్దు గాని.
పెగ్గేస్తా అన్నారా లేపేస్తా అన్నారా?
పెగ్గే వేస్తా అన్నాను లేవాయ్. నీ ఏడు మొహంతో నవ్వుతురా. చాలా కాలం తర్వాత ఇంకోటితో తాగాలనిపిస్తుంది ఎవరు. పెగ్గు చిన్నదైనా పెద్దదైనా?
ఆ చిన్న పెద్ద తేడా లేకుండా పిలిచారు. ఆ రెండు కలిపేయండి. బా, ఏంటండి ఎంత సప్పగా ఉందా?
ఫారిన్ సరుకు.
ఓహో, అందుకే అనుకుంటా హై క్లాస్ లేడీస్ ఎత్తిన క్లాస్ దింపకుండా తాగేస్తారు. మీ దగ్గర ఆడవాళ్ళ గురించి మాట్లాడడం తప్పు కదా.
ఆ రోజులన్నీ పోయాయి ఎవడెవర్లు.
ఏంటి మార్పు? 600 అయిందా? ఆల్మట్టి డ్యామ్ ఎత్తు తగ్గిందా? అయ్యా, అంజాద్ ఖాన్లా ఉండేవారు షారుఖ్ ఖాన్లా మారిపోయారు, కారణం ఏంటో?
అంతా టీచర్ అమ్మేరా.
ఓహో,
టీచర్ అమ్మ నాతో ఏముందో తెలుసా?
ఏముంది?
నువ్వు నాతో స్నేహంగా ఉంటే నేను నీతో స్నేహంగా ఉంటాను.
ఓహో,
నువ్వు నాతో అభిమానంగా ఉంటే నేను నీతో అభిమానంగా ఉంటాను. నువ్వు నన్ను గౌరవిస్తే నేను నిన్ను గౌరవిస్తాను.
నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను.
ఏంటి?
నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను.
తంతావా?
మీరు తిరిగి తన్ననని మాటిస్తే వీరకుమ్ముడు కుమ్ముతా.
ఎన్నాళ్ళ నుంచి ఉంది నీకు సరదా?
సరదా కాదు, శపథం. మొదటి పెగ్గు కాబట్టి తంతాను.
రెండో పెగ్గైతే ఊరేస్తావా చూస్తావా?
నిలువు నా ఊరేస్తా. వేస్తాను, చూస్తావా?
చూపించు.
అయితే ఏ పెగ్గ. అదేంటి ఒకటి చూడబోతున్నారేంటండి?
ముందు పోసింది కూడా అదే.
స్కాచ్ అనుకుని క్యాచ్ అయిపోయాను. బాబుగారు, మీరు భలే కామెడీ చేస్తారండి, కామెడీ.
ఏంట్రా ఊరేస్తావా?
చదువుకోండి, మిమ్మల్ని ఎవడైనా ఊరేస్తాడా? ఊరగాయ తేనా అన్నాను, మీకేమో తేడా కనపడింది మందులోను.
నాన్న.
ఏ చందు, ఏంటన్నా ఇవాళ స్కూల్కి వెళ్ళలేదా?
ఈరోజు ఆదివారం నాన్న.
ఓరే ఓరే మర్చిపోయాను రా.
నువ్వెప్పుడు ఇత్తావుతావేంటి నాన్న?
కొత్త కొత్త శిక్షలు వేయడానికి.
చెప్పు నాన్న.
ఈ వేషగాళ్ళు ఎవరు?
ఎందుకు ఎగురుతున్నావు? తొక్కింది కనపడక. కళ్ళజోడు మార్చేస్తానయ్యా, కష్టంగా ఉంది.
ఉండే ఇప్పటికే మనం గుర్తుపట్టేసేలాగా ఉన్నారు, తప్పించుకోలేం మనం. వచ్చిన పని చూడండి.
ఆగండి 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 ఆగండి. ఎవరయ్యా మీరు? అమ్మాయి తరపున గెస్ట్లా, అబ్బాయి తరపున గెస్ట్లా?
Aunty side orchestra.
ఆర్కెస్ట్రావా? మరి నువ్వేటి ఎలాగున్నావు? ఎర్ర సముద్రంలో ఇదే నల్ల సొర చేపలాగా. తల ఎర్రగా ఉంది, మీస నల్లగా ఉంది, ఏంటి సంగతి?
బలం కోసమని వయాగర వాడాడు, ఎఫెక్ట్ పైకి కొట్టింది, కింద అలాగే ఉండిపోయింది.
నాకెందుకు మీ మీద చాలా డౌట్ గా ఉంది.
అరే మాకి వంకర మాదేవన్ మీద మీకి డౌట్?
వంకర మహాదేవ్ ఆడి సంగతి సరే, నీ మీద మరీ డౌట్ గా ఉంది.
శంకర్ మహాదేవన్ కజిన.
నీ గెటప్ అస్సలు నచ్చలేదు.
నేను కూడా వీళ్ళకి అదే చెప్పాను, అనే సరే అనుకుంటే
శవమనా? మరి లేచి ఆడుతున్నాడు.
అరే శవాలు కూడా లేపుతాడు భాయ్ సాబ్.
ఇంతకీ ఆడతాడా పాడతాడా?
చేతిలో స్టిక్ ఉంటే చాలు, డ్రమ్ అయినా దాని అమ్మైనా ఇరగవాయించేస్తాడు అంతే.
అవును, తెలుగోడి పెళ్లికి ఈ పంజాబీ సింగ్ ఎందుకు?
సింగ్ కాదా, సింగరా?
తెలిసిపోయింది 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 తెలిసిపోయింది. భలేర మెహంది, భలేర మెహంది, భలేర మెహంది, భలేర మెహంది.
వీడిది సింగేరా?
మండపానికి ఎటు వెళ్ళాలి?
ఇదిగో ఇటు.
మేము అటు నుంచి వెళ్తామే.
అలాగే అలాగే. ఆగండి. ఈ అమ్మాయిలు ఎవరు?
No touchings.
Lookings గా మాట్లాడడం.
పోనీ పేర్లని చెప్పొచ్చు కదా.
ఎందుకు చెప్పాం? సిమ్రాన్, హాసిన్, క్రోసిన్, మెటాసిన్.
ఈ అమ్మాయి పేరు నేను చెప్తా. ఈ అమ్మాయి పేరు అనాసిన్. ఆ అమ్మాయి పొట్టు చూడగానే నా తలనొప్పి గాయ పోయింది.
ఇంకోసారి చూడగా డబ్బులు పోతాయి. మేము ఇటే కదా వెళ్ళాల్సిందే. పదండి.
నాకే షాక్ ఇచ్చాడు.
ఏంటి ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చారా? సార్ సార్ సార్, ఒక్కసారి సిమ్రాన్ బొట్టు చూపిస్తూ ఒక్క మగాడు పాట వేయించండి.
నువ్వు పెళ్లి చూడడానికి వచ్చావా, సిమ్రాన్ బొట్టు చూడడానికి వచ్చావా?
అరే నీది బీబీ బొట్టు చూడు.
ఇక్కడ మొత్తం లైటింగ్ అరేంజ్మెంట్ చేసింది నేను. ఎక్కువ మాట్లాడితే పవర్ కట్, మీ ప్రోగ్రామ్ కట్.
ఏట్రా ఇది? కాదు ఏంటిది? ఇక్కడ ఎవడు గెస్టో, ఎవడు గోండావో, ఎవడు డాన్స్ లో తెలియకుండా పోయింది ఆఖరికి.
నేను బొడ్డు డాన్స్ చూడాల్సిందే.
సర్లే, ఏదో డాన్స్ చూసుకో. కావాలంటే ఆగమ్మా, కావాలంటే ఇదిగో ఈ యాంటీ డాన్స్ బేబీ డాన్స్ చేస్తుంది, అది కూడా చూసుకో.
ఏంట్రా ఎదవా, నేను డాన్స్ చేస్తే చూస్తావా? ఇప్పటి వరకు నా మొగుడికే చూపించలేదు.
ఏంటయ్యా డాన్స్ చేయకుండా ఎక్కడ తిరుగుతున్నారు?
మా వాడికి కొట్టి కొట్టి పొట్ట బెలూన్లా ఉబ్బింది, ఫ్రీ అవుతాడంటే తీసుకొచ్చాం. Excuse me.
సరే పండి.
బల్లె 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 బల్లె.
పదండి, ఈ గిఫ్ట్ షాప్కి వెళ్దాం.
అమ్మయ్యా, ఎగ్జిబిషన్ హడావిడి అయిపోయిందిరా. ప్లీజ్, ఇక మనం ఒరిజినల్ గెటప్కి వచ్చేయచ్చు. అంతేగా మరి.
Watchman, where is the palace owner?
నన్ను వాచ్మెన్ అనుకుంటున్నాడు.
ఫారినోళ్ళు కదా, కరెక్ట్గా కనిపెట్టేస్తారు. ఏం కనిపెట్టా వాళ్ళే కదా. కొలంబస్ అమెరికా కనిపెట్టాడు, మార్కోని రేడియో కనిపెట్టాడు, ఈ నువ్వు క్యారప్ ప్లాట్ఫారం అని కనిపెట్టింది.
ఇంకా నువ్వు ఓవర్ అవ్వకు ప్లీజ్. ఎగ్జిబిషన్ అంతా మూసేసిన తర్వాత ఇటు వచ్చాడట్రా. ప్యాలెస్కి ఏమైనా కన్నం పెడదామనే?
అది 25 ఏళ్ల క్రితం నువ్వు చేసిన ఎదవ పని. ఆడికేం కర్మ.
వెనకమాల చరిత్రలో వద్దు.
వద్దంటే పోద్దేటి?
అసలు నీ ఉద్దేశం ఏంట్రా ప్లీజ్?
25 ఏళ్ల క్రితం నీ ఉద్దేశం ఏంటో నా ఉద్దేశం కూడా అదే. తొందరలో నువ్వు
Your attention please. Hyderabad Madras జానే వాలే చార్మినార్ ఎక్స్ప్రెస్. ఏడేడు చక్రాలు నేను నడువలేను, రెండు నేత్రములు లేని గుడ్డివాణ్ణి బాబు. ఆ మ్యాంగోజల్లే మ్యాంగోజల్లే, ఆ మామిడి తాండ్రాయ్ మామిడి తాండ్రాయ్.
ఇంకెంత, 6 నెలలు పోతే నువ్వు చేయాల్సిన పని అదే.
రే ప్లీజ్, నాకిట్ట బీపీ పెంచకపోతే వాడికి ఏం కావాలో చూడొచ్చు కదా.
ఓ, నీకు ఇంగ్లీష్ రాదు కదా.
ఈడమ్మక్కడ మాట
What you want?
How many years old are these antiques?
I 24.5 years knowing, before not knowing.
How many dollars expecting for this antique?
ఏంట్రా అంటాడు?
ఆ బొమ్మ ఎన్ని డాలర్లు అంటున్నాడు
Can you give that for $10,000?
అదే మెల్లోకి $1 చాలు, మిగిలిన 9,999 రూపాయలు నాకు ఇచ్చేయండి.
ఆడు. అందుకని నేను వాచ్మెన్ అన్నది. డాలర్ అంటే వాళ్ళ దేశంలో రూపాయిని అర్థం. అది మన దేశంలో 30 రూపాయలు పైచిలకి అనమాట.
చెప్ప ముందు చెప్పచ్చు కదా. అంటే 3 లక్షలు అనమాట. ఆ లెక్కని ఎన్ని అమ్మేసామనుకో, కోట్లే కోట్లు కోట్లే కోట్లు.
What he says, what he says.
Yes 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 selling.
No, no, you can't sell it. There are certain government rules for these antiques.
వీటిని అమ్మడానికి గవర్నమెంట్ రూల్స్ ఒప్పుకోమంటున్నాడు.
Silence please. మాకు ఇంగ్లీష్ పీకడం రాదు కానీ అవతలోడు స్పీకుతుంటే మీనింగ్ పీక్కోవడం వచ్చు.
అయితే పీక్కోండి.
నువ్వు సైలెన్స్ ప్లీజ్. హలో, I ఈ ప్యాలెస్ కి జమీందార్. You not worry. Address give. I my మనుషులతో సరుకు sending. Okay,
Okay.
thank you.